నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్ మోకాలు నొప్పి, నడుం నొప్పి, సయాటికా, స్పాండిలైటిస్, తలనొప్పి, జలుబు, చికెన్ గున్యా, కీళ్ల నొప్పులు, ఋతుశూల వగైరా బాధల తక్షణ ఉపశమనానికి కోబ్రా ఆయుర్వేదిక్ పెయిన్ ఆయిల్. నచ్చకపోతే ఐదు రోజుల్లో వాపస్ చేయండి. అన్ని మెడికల్ అండ్ జనరల్ స్టోర్స్ లో లభించును. అందుబాటులో లేని వారికి పోస్ట్ ద్వారా పంపబడును. ఏరియాల వారీగా డీలర్స్ కావలెను.
అనకాపల్లి జిల్లా రాంబిల్లి మండలం పంచదార్ల గ్రామంలో గల శ్రీ ఉమా ధర్మలింగేశ్వర స్వామి వారి గిరి ప్రదక్షిణ భక్తుల కోలాహలం నడుమ ప్రశాంతంగా ముగిసింది. గిరి ప్రదక్షిణను యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్, రాష్ట్ర రహదారులు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ ప్రగడ నాగేశ్వరరావు ప్రారంభించారు. ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ మాట్లాడుతూ గిరి ప్రదక్షిణ రాంబిల్లి, మునగపాక, అచ్యుతాపురం మండలాల్లో ఇరవై ఆరు గ్రామాలున్నాయి. పర్వతం చుట్టూ ముప్పై ఒక్క కిలోమీటర్ల దూరం గిరి ప్రదక్షిణ సాగుతుందన్నారు. గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొంటున్నారన్నారు. గిరి ప్రదక్షిణ కారణంగా ట్రాఫిక్ నియంత్రణతో పాటు ప్రమాదాలు జరగకుండా పోలీసుల బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, యువకులు, భక్తుల కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
స్వాహ మాధవాయ స్వాహ ఆజ్ఞాయ స్వాహ నారాయణాయ స్వాహ మాధవాయ స్వాహ ఆజ్ఞాయ స్వాహ నారాయణాయ స్వాహ మాధవాయ స్వాహ. చేకూర్చుకోండి. ఆజ్ఞాయ స్వాహ. శుక్లపక్షే పౌర్ణం యాయాం వాసరః వాస
ఆ, తీస్తున్నాను.
ఆజ్ఞాయ స్వాహ నారాయణాయ.
ఓకే.
ఓం నమః శివాయ.
ఓకే.
ఓం నమః శివాయ.